భారత రక్షణ రంగంలో మరో అద్భుతం జరిగింది. అదే Akash-NG, మన గగనతలానికి ఒక కొత్త రక్షణ కవచం. అసలు ఎంత శక్తివంతమైన ఈ ఆయుధం మన భద్రతను ఎలా మార్చబోతోందో ఈరోజు వివరంగా చూద్దాం. యుద్ధాలిప్పుడు పూర్తిగా మారిపోయాయి కదా. శత్రువుల చేతుల్లో ఇప్పుడు చాలా వేగవంతమైన ఫైటర్ జెట్లు, కంటికి కూడా కనిపించనంత చిన్న డ్రోన్లు ఉన్నాయి. మరి ఇలాంటి ఆధునిక ముప్పులను మనం ఎదుర్కోగలమా? అసలు మన దగ్గరంత సత్తా ఉందా? ఈ ప్రశ్నకు సమాధానమే ఈరోజు మన విశ్లేషణ. మన దగ్గర ఉన్న పాత ఆకాశ్ క్షిపణి చాలా నమ్మకమైనదే, అందులో సందేహం లేదు. కానీ శత్రువు టెక్నాలజీ అక్కడే ఆగిపోదు కదా. కళ్ళు మూసి తెరిచేలోపు దూసుకొచ్చే ఫైటర్ జెట్లు, రాడార్లకు కూడా చిక్కని స్మార్ట్ డ్రోన్లు, వీటిని ఎదుర్కోవాలంటే మన ఆయుధాలు కూడా అప్గ్రేడ్ అవ్వాల్సిందే. అందుకే ఈ కొత్త తరం అవసరమైంది. అయితే ఈ సవాళ్లన్నింటికీ మన దగ్గర ఒక ఒకే ఒక్క సమాధానం ఉంది. అదే ఆకాష్ న్యూ జనరేషన్. సింపుల్గా చెప్పాలంటే Akash-NG. మరి దీన్నెవరు తయారు చేశారనుకుంటున్నారు? మన సొంత డిఆర్డీఓ. అదేనండి, Defence Research and Development Organisation. సరే, మాటలు కట్టిపెట్టి అసలు ఈ కొత్త ఆయుధం ఏం చేయగలదో చూసేద్దామా? ఎందుకంటే ఇటీవలే మన ఇండియన్ ఎయిర్ ఫోర్స్, డిఆర్డీఓ కలిసి దీని సత్తా ఎంతో పరీక్షించాయి. ఆ పరీక్ష ఫలితం మన రక్షణ వ్యవస్థకు ఒక పెద్ద బూస్ట్ ఇచ్చిందనే చెప్పాలి. ఒడిశా తీరంలో జరిగిన ఈ టెస్ట్ అస్సలు మామూల్ది కాదు. టార్గెట్ ఏంటో తెలుసా? సముద్రానికి చాలా దగ్గరగా కంటికి కనిపించనంత వేగంతో వెళ్తున్న ఒక చిన్న ఆబ్జెక్ట్. దాన్ని కొట్టడమంటే మాటలు కాదు. కాని మన Akash-NG ఒకే ఒక్క షాట్తో పర్ఫెక్ట్గా గురిచూసి దాన్ని పేల్చేసింది. ఈ ఒక్క దెబ్బతో దాని పవరేంటో ప్రపంచానికి క్లియర్గా అర్థమైపోయింది. అస్సలు ఈ ఆకాష్ ఎన్జీకి ఇంత పవర్ ఎలా వచ్చింది? దాని స్పీడ్కి, ఆ ఖచ్చితత్వానికి వెనుకున్న టెక్నాలజీ ఏంటి? పదండి, దాని సీక్రెట్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. పాత ఆకాష్కి ఈ కొత్త ఎన్జీ వెర్షన్కున్న తేడా ఏంటో చూస్తే అన్నీ కీలకమైన మార్పులే. బరువు తగ్గించారు, ఇంజన్ మార్చారు, దానికొక స్మార్ట్ బ్రెయిన్ లాంటి సీకర్ని పెట్టారు, సేఫ్టీ కోసం కొత్త స్టోరేజ్ సిస్టమ్ కూడా ఇచ్చారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఇది కంప్లీట్ మేకోవర్ అన్నమాట. ఈ two pulse solid rocket motor అంటే ఏంటో తెలుసా? సింపుల్గా చెప్పాలంటే ఇదొక టర్బోబూస్ట్ లాంటిది. ఇది క్షిపణికి ఒక్కసారిగా విపరీతమైన స్పీడ్ని ఇస్తుంది. అంతేకాదు, శత్రు విమానం తప్పించుకోవడానికి ఎన్ని వంకర్లు తిరిగినా సరే ఇది ఒక వేట కుక్కలా వెంటాడి వేటాడి పట్టుకుంటుంది. మిస్ అయ్యే ఛాన్సే లేదు. ఇక దీనికున్న స్మార్ట్ I గురించైతే ఖచ్చితంగా చెప్పుకోవాలి. అదే ఈ యాక్టివ్ ఆర్ఎఫ్ సీకర్. ఒకసారి మిసైల్ని లాంచ్ చేశామంటే చాలు, మన పని అయిపోయినట్టే. అదే తనంతట తానే శత్రువు ఎక్కడున్నాడో వెతికి లాక్ చేసి గుద్దేస్తుంది. చిమ్మ చీకటైనా కుండపోత వర్షం పడుతున్నా దీని గురి మాత్రం అస్సలు తప్పదు. ఈ క్షిపణుల్ని ఒక స్పెషల్ బాక్స్లో పెట్టి సీల్ చేస్తారు. దీన్నే కానిస్టర్ సిస్టమ్ అంటారు. దీనివల్లేంటంటే దుమ్ము, ధూళి, గాలి, వాన దేన్నుంచైనా పూర్తి ప్రొటెక్షన్. కానీ అసలు మ్యాటర్ ఏంటంటే యుద్ధం వచ్చినప్పుడు సెకండ్ల టైంలో ఆ బాక్స్లో నుంచే డైరెక్ట్గా ఫైర్ చేయొచ్చు. ఇది చాలా పెద్ద అడ్వాంటేజ్, ఎందుకంటే యుద్ధంలో ప్రతి సెకండు విలువైందే కదా. ముప్పై కిలోమీటర్లు, అది Akash-NG రేంజ్. అంటే ఏంటి? శత్రు విమానం మన బార్డర్లోకి అడుగు పెట్టడానికి చాలా ముందే మనం దాన్ని ఆకాశంలోనే తునాతునకలు చేసేయొచ్చు. ఇది మన నగరాలకి, మన ఆర్మీ బేసులకి ఒక ముప్పై కిలోమీటర్ల రేడియస్లో ఒక అభేద్యమైన కోట కట్టినట్టే. మరి ఎంతెత్తుకు వెళ్ళగలదు? సుమారు ఇరవై కిలోమీటర్లు. అంటే మనం మామూలుగా విమానాల్లో వెళ్తాం కదా, ఆ ఎత్తుకు దాదాపు రెట్టింపన్నమాట. అంత ఎత్తులో ఎగిరే శత్రు విమానాల్ని కూడా ఇది ఈజీగా అందుకుంటుంది. అవి మనమీద దాడి చేద్దామని కిందికి దిగే అవకాశం కూడా ఇవ్వదు. ఓకే, ఇప్పుడిదాకా టెక్నాలజీ గురించి మాట్లాడాం కదా, ఇప్పుడు మన దేశానికి దీనివల్ల కలిగే అసలైన ప్రయోజనాల గురించి చూద్దాం. ఎందుకంటే Akash-NG కేవలం ఒక ఆయుధం కాదు, ఇది మేక్ ఇన్ ఇండియా విజయానికి ఒక సింబల్. దీంట్లో మనం నిజంగా గర్వపడాల్సిన విషయం ఏంటంటే, ఈ మిస్సైల్లో ప్రతి స్క్రూ, ప్రతి టెక్నాలజీ అన్నీ మనవే. మన శాస్త్రవేత్తల తెలివి, మన ఇంజనీర్ల కష్టం, దీంతో ఇది హండ్రెడ్ పర్సెంట్ భారతదేశంలోనే తయారైంది. డిఫెన్స్ విషయంలో మన కాళ్లమీద మనం నిలబడటంలో ఇదొక పెద్ద మైలురాయి. చూడండి, దీనివల్ల మనకు ఎన్ని లాభాలో! వేల కోట్లు ఆదా అవుతాయి. మన దేశంలోనే టెక్నికల్ జాబ్స్ వస్తాయి. ఒకప్పుడు మనం ఆయుధాలు కొనుక్కునేవాళ్లం, కానీ ఇప్పుడు భారత్ డైనమిక్స్, భారత్ ఎలక్ట్రానిక్స్ లాంటి కంపెనీల పుణ్యమా అని మనం ఇలాంటి హైటెక్ క్షిపణుల్ని వేరే దేశాలకు అమ్మే స్థాయికొచ్చాం. ఇది మనకు ఆర్థికంగా, వ్యూహాత్మకంగా ఎంత బలాన్నిస్తుందో ఆలోచించండి. సరే, చివరిగా అసలు మన దేశ భద్రతకు ఈ మిసైల్ ఎంత ముఖ్యమో ఒకసారి చూద్దాం. ఎందుకంటే Akash-NG కేవలం ఒక మిసైల్ కాదు, అది మన ఆకాశానికి ఒక కొత్త కవచం. ఫైటర్ జెట్లు, క్రూజ్ మిసైల్స్, స్పై ప్లేన్స్, చివరికి కంటికి కనిపించని చిన్న చిన్న డ్రోన్లు. శత్రువు ఏ రూపంలో వచ్చినా సరే Akash-NG వాటిని ఎదుర్కోడానికి రెడీగా ఉంది. ఇది మన గగనతలాన్ని ఎవ్వరూ ఛేదించలేని ఒక కోటలా మార్చేస్తుంది. ఈ అద్భుతమైన టెక్నాలజీ వెనుక మన శాస్త్రవేత్తల ఎన్నో ఏళ్ల కష్టం, తపస్సు ఉన్నాయి. వాళ్ల మేధస్సు, దేశభక్తి వల్లే ఈ Akash-NG ఈరోజు మనకొక రక్షణ కవచంలా నిలబడింది. వాళ్లు సరిహద్దుల్లో నిలబడి కాపలా కాయకపోవచ్చు, కాని తమ ల్యాబ్ల నుంచే మన అందరికీ భద్రతని అందిస్తున్నారు. మన ఆకాశం ఇప్పుడు మరింత భద్రం.